Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము కొబ్బరితో మోదకులు అలాగే ఎంతో రుచిగల మోతీచూరు లడ్డూలు ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
ఒక కడాయి పెట్టుకోవాలి. దానిలో తురిమిన కొబ్బరి ఒక గ్లాస్తో తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే గ్లాస్తో నేను బెల్లం వేసుకుంటున్నాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే అర గ్లాస్ బెల్లం వేసుకుంటే కనుక సరిపోతుంది. ఈ రెండింటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొబ్బరి ఉండలంత ముదురుపాకం రావక్కర్లేదండి. ఇలా ఉంటేనే స్టవ్ ఆఫ్ చేయవచ్చు. తర్వాత పక్క స్టవ్ పైన వేరే కడాయి పెట్టుకుని దానిలో ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. మోదక్స్ పైన స్వీట్గా ఉండడం కోసం కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఉప్పు, బెల్లం, నెయ్యి నీటిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన నీళ్లు బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం పిండి వేసుకుని నీటిలో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. ఉడికించి పెట్టుకున్న కొబ్బరిని ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి పిండిని, ఆ పిండిని గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగా మెత్తగా చేసుకుని ఉంచుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకోవడం వల్ల మోదక్స్ చేసినప్పుడు పగిలిపోకుండా బాగా వస్తాయి. మోదక్స్ చేసుకోవడానికి ముందుగా బియ్యం పిండి ముద్ద తీసుకోవాలి. దాన్ని చిన్న అప్పడంలా చేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న కొబ్బరి ఉండను పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇలా మోదక్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలండి. మోదక్స్ మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. ఇలా మోదక్స్ను మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. ఇలా పిండిని ముద్దను పలచగా చేసుకుని చివరిని ఇలా కొంచెం షేప్ వచ్చేలా కూడా చేసుకోవచ్చండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. మోదక్స్ చేసుకోవడానికి ఇలాంటివి దొరుకుతాయండి. ఇలాంటిది ఉంటే ఇంకా ఈజీగా ఉంటుందండి. దీనికి కొంచెం నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మోదక్ చేసుకునే దాంట్లో కొంచెం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి. ఈ బియ్యం పిండి ముద్దని ఇలా పలచగా మోదకు సరిపడగా పెట్టుకోవాలి. ఈ విధంగానే రెండు వైపులు కూడా పెట్టుకోవాలండి. ఇలా రెండు వైపులు పెట్టుకున్న తర్వాత ఈ కొబ్బరి ఉండ ఉంది కదండి, ఆ ఉండని చిన్న ఉండలా చేసి మధ్యలో పెట్టి నొక్కుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మోదక్స్ కరెక్ట్గా షేప్ వస్తాయండి. ఇలా గట్టిగా నొక్కిన తర్వాత చుట్టూ ఉన్న పిండిని తీసివేయాలి. కిందని కొంచెం ముద్ద తీసుకుని మళ్ళీ మోదక్ షేప్ వచ్చేలాగా బాగా నొక్కుకోవాలండి. దీనివల్ల లోనున్న స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది. మోదక్ చేయడం ఈజీగా వచ్చే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుందండి. రాని వాళ్ళ కోసం అయితే కొంచెం ఇలా కష్టపడాలండి.
ఇలా మోదక్ షేప్ వచ్చేలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. నాకైతే చేత్తో చేయడం అంత బాగా రాదు. ఇలాగే మొత్తం మీకు ఎన్ని కావాలో అన్నీ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా వినాయక చవితికి కంపల్సరీగా మోదక్ చేసుకుంటారండి. అలాగే బెల్లం తాలికలు, పాల తాలికలు, ఉండ్రాలు కూడా చేసుకుంటారండి. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు చేసుకోవచ్చండి ఈ ప్రసాదాలు. ఇలా ఇవన్నీ చేసి పక్కన పెట్టుకోవాలండి. వీటిని ఇడ్లీ పాత్రలో కానీ కుక్కర్లో కానీ ఉడికించుకోవచ్చండి. ఇక్కడ కుక్కర్లోనే కొంచెం వాటర్ పోసాను. పైన ఒక గిన్నె పెట్టి దాంట్లో కూడా వాటర్ పోసి ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకున్నాను. ఒక పది నిమిషాల తర్వాత చల్లారుతాయండి. ఆ చల్లారినవన్నీ ఒక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకోవాలండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు తయారైనాయండి. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కామెంట్ రూపంలో మాకు చెప్పండి.
ఈ వినాయక చవితికి వినాయకుడికి నైవేద్యంగా మోతీచూరు లడ్డూలు. ఈ లడ్డూలు టేస్టీగా అలానే ఈజీగా ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మోతీచూర్ లడ్డూకి కావాల్సిందండి ఇలా ఒక గ్లాసు శనగపప్పు. ఈ శనగపప్పును రెండు మూడు సార్లు బాగా కడిగి రెండు లేక మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టిన శనగపప్పును ఒక స్ట్రైనర్లో నీరంతా పోయేలాగా స్ట్రైన్ చేసుకోవాలండి. తర్వాత ఈ శనగపప్పును మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న పిండిని వేరొక బౌల్లో తీసుకోవాలండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ రుబ్బి ఉంచుకున్న పిండిని చిన్న చిన్న పకోడీలాగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా స్లోగా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ మోతీచూరి లడ్డు చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. బూందీ గరిటె లేకుండానే ఇలా చేసుకోవచ్చు. బూందీ గరిటెతో చేసుకుంటే కొంచెం కష్టంగా ఉంటుంది రాని వారికి. ఇలా చేసుకుంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి మరీ క్రిస్పీగా వేగనివ్వకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా వేయించుకుని తీసుకోవాలండి. ఒక స్ట్రైనర్లో నూనె అంతా స్ట్రైన్ అయ్యేలాగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగినవి కొంచెం చల్లారనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంచెం కొంచెము వేసుకుంటూ బరకగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అన్నీ ఒకసారి వేసుకోవద్దు. ఇలా బరకగా బూందీలా వస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి.
మళ్ళీ అదే కడాయిలో ఒక గ్లాసు పంచదార వేస్తున్నాను. ఒక గ్లాసు పంచదారకి అర గ్లాసు వాటర్ పోసుకుని పంచదార కరిగే వరకు కరిగించుకోవాలి. ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాం కాబట్టి మనం అదే గ్లాస్తో పంచదార వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇదేమి పాకం రానవసరం లేదండి. దానిలో ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మానివేయచ్చు. ఆ పాకంలో మనం మిక్సీ పట్టిన శనగపొడిని వేసుకోవాలండి. పంచదార పాకంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. నాకు ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పట్టింది. దానిలో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత దానిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిని మొత్తం కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మోతీచూరి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ కట్టి మూత పెట్టాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. చల్లారుతుంది. మరీ బాగా చల్లారకూడదు. గోరువెచ్చగా ఉండగానే లడ్డూలు చుట్టుకోవాలండి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూలు చేసుకుని పైన జీడిపప్పు కిస్మిస్ పెట్టుకోవాలి. తర్వాత మొత్తం ఈ పిండిని అంతటిని లడ్డూల్లాగా చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అండ్ జ్యూసీ అయిన మోతీచూరి లడ్డు అండి.
చూసారు కదండి మోతీచూరి లడ్డూలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అలానే మా ఛానల్ మీరు కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం ఒకటి మర్చిపోకండి. Thank you.